అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసం ఇరవై రెండవ తేదీ ఆదివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడును. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. తులారాశి వారు ఆత్మీయులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ఆకస్మిక ధనలాభ సూచన ఏర్పడిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపారం లాభసాటిగా సాగనం. ఉద్యోగాలలో నూతన బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ధనలాభ సూచనలు ఏర్పడిన అదేవిధంగా నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడతారు. స్థిరాస్తి క్రయ విక్రయాలలో లాభాలను అందుకుంటారు. ఆనందంగా ముందుకు సాగుతారు. ఉద్యోగాలలో మరింత రాణిస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, సన్నిహితుల నుంచి విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా పొందుతారు. దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊపిరిని పీల్చుకుంటారు. ఉద్యోగాలలో మరింత పుంజుకుంటారు. కీలక వ్యవహారాలలో ఆప్తుల సలహాలు మేలు చేస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పనులు పూర్తి చేస్తారు. ఆలయ దర్శనాలను చేసుకుంటారు. ఉద్యోగం సంతృప్తికరంగా సాగనం. ఇంటా బయట బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన అదేవిధంగా దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సన్నిహితులతో అకారణ వివాదాలు తొలగున వ్యాపారంలో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి. ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు తొలగున అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. అదేవిధంగా గృహమున చిక్కులు తొలగున ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. గ్రహబలం అనుకూలిస్తుంది. ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలను అధిగమిస్తారు. మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాన్ని సాధిస్తారు. కీర్తి పెరుగుతుంది. అనవసరమైనటువంటి కలహ సూచన తొలగున తెలివిగా వ్యవహరిస్తారు. అదృష్టవంతులవుతారు. మీ యొక్క రంగాలలో మంచి శుభ ఫలితాలు ఏర్పడడం, శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలను అందుకుంటారు. పెద్దలతో పరిచయాలు ఏర్పడడం, మీ యొక్క సేవలకు గుర్తింపు లభిస్తుంది. ఒక వ్యవహారంలో పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. అనుకోకుండా అందినటువంటి సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది. కాలాన్ని సత్కార్యాల కోసం వినియోగిస్తారు. మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు.
మానసిక ఆనందాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా ఒక విషయంలో ధనం లభిస్తుంది. బుద్ధిబలం కీలకంగా పనిచేస్తుంది. కీలక సమయాలలో సరైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. పెద్దల నుంచి ప్రోత్సాహకాలు అందిన తోటివారి సహకారంతో పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క రంగాలలో అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. భూగ్రహ యోగాలు ఏర్పడిన స్థిరమైనటువంటి ఆలోచన విధానంతో లాభదాయకమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. ముఖ్య విషయాలలో ఆలస్యం చేయకుండా జాగ్రత్త వహిస్తారు. ప్రారంభించినటువంటి పనుల్లో పట్టుదలతో పనిచేస్తారు. బుద్ధిబలంతో పనిచేసి గొప్పవారు అవుతారు. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. దృఢ సంకల్పాలు నెరవేరును. శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. వాటిని అమలు చేసే విధానంలో ఆటంకాలు తొలగున. మీ యొక్క రంగాలలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు ఏర్పడిన చక్కటి శుభయోగం ఏర్పడిన లక్ష్య సాధనలో అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క పోరాట పటిమ పెరిగిన తోటివారి సహకారం ఏర్పడుతుంది. మానసిక ఆనందాన్ని కలిగి ఉంటారు. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. మీ పట్ల అధికారుల యొక్క వైఖరి అనుకూలంగా ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి ఆనందాన్ని పంచుకుంటారు. చిత్తశుద్ధితో చేసే పనులు అనుకూలిస్తాయి. అదేవిధంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎవరితోనూ విభేదించవద్దు. ఇంటా బయట విచిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు. దీర్ఘకాలిక రుణ సమస్యలు తొలగిన నూతన వస్తులాభాలు ఏర్పడిన పాత మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. గృహ నిర్మాణ విషయంలో ఆలోచనలు కార్యరూపం దాల్చిన మిత్రులను కలుసుకుని పాత విషయాలను చర్చిస్తారు. సమాజంలో పెద్దలతో పరిచయాలు ఏర్పడిన స్థిరాస్తి ఒప్పందాలను చేసుకుంటారు. గృహమున బంధుమిత్రులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. నూతన పరిచయాలతో సంతోషాన్ని ఏర్పరచుకుంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన నూతన ప్రోత్సాహకాలు అందిన అదేవిధంగా మీ యొక్క మాట విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో ఇబ్బందులను అధిగమిస్తారు. గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో సమర్థతను చాటుకుంటారు. శత్రువులు సైతం మిత్రులుగా మారి ధన సహాయం చేస్తారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందిన ఆత్మబలంతో పనిచేస్తే విజయాన్ని సాధిస్తారు. విశేషమైనటువంటి కృషితో ముందుకు సాగుతారు. తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.